రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేసి పార్టీకి పూర్వ వైభవం తెచ్చేందుకు అహర్నిశలు పాటుపడాలని బీఆర్ఎస్ పార్టీ మండల ఇన్ఛార్జ్ భూపేష్, మాజీ ఎంపీపీ జాప శ్రీకాంత్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఎడ్ల సోమిరెడ్డి, పార్టీ మండల అధ్యక్షుడు లింగం గౌడ్ పిలుపునిచ్చారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు ద్వారా తగిన గుణపాఠం చెప్పాలని తెలిపారు.
మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని అక్కెనపల్లి, గట్లమల్యాల, సంతోష్ నగర్ గ్రామాల్లో బీఆర్ఎస్ పార్టీ జెండా పండుగ కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా అక్కెనపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు వెంకటేష్ గౌడ్, గట్లమల్యాల గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షుడు ఎర్రబాబు, సంతోష్ నగర్ గ్రామంలో మండల పార్టీ అధ్యక్షుడు లింగం గౌడ్లు బీఆర్ఎస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన చర్చాగోష్ఠి సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి పద్నాలుగు నెలలు గడుస్తున్న ఎన్నికల సమయంలో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా కాలయాపన చేస్తుందని పలువురు గ్రామస్తులు మండల పార్టీ నాయకుల వద్ద మొరపెట్టుకున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మార్పు వస్తుందని కాంగ్రెస్ పెద్దలు చెప్పినట్లుగానే మార్పు మొదలైందని, గత బీఆర్ఎస్ పాలనలో అమలు చేసిన పథకాలకు ఎగనామాలు పెట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలను అమలు చేయకుండా నిజమైన మార్పు తెచ్చిందని ఎద్దేవా చేశారు. అధికారంలోకి వస్తే గత పథకాలను రెట్టింపు చేసి ఇస్తామని చెప్పిన అబద్ధపు హామీలను నమ్మి పూర్తిగా మోసపోయామని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షుడు మెరుగు మహేష్, పీఏసీఎస్ చైర్మన్లు కోల రమేష్ గౌడ్, మహిపాల్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్లు వేముల వెంకటరెడ్డి, రాగుల సారయ్య, కిష్టారెడ్డి, నాగేందర్ పాల్గొన్నారు.
రెండు వేల నాలుగులో హరీష్ అన్న గారి గెలుపునకు అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి నంగునూరు మండలం, అందున వాగవతలి ఐదు గ్రామాలను ఆ రోజు ఎలాగుండెనో ప్రస్తుతం ఈరోజు కూడా అలాంటి ఆదరణే మాకు లభిస్తూ ఉన్నది. నిజంగా నంగునూరు మండల గ్రామ ప్రజలకు ఏం చేసినా మేము రుణం తీర్చుకోలేనిది. నిజంగా హరీష్ అన్న కూడా నంగునూరు మండల అభివృద్ధికి ఒక పది సంవత్సరాల కంట తర్వాత జరగవలసిన కార్యక్రమాలను కూడా ఇప్పుడే ఇప్పటికే కంప్లీట్ చేసి ఒక పది సంవత్సరాలు అడ్వాన్స్గా ఉన్నాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.